హాయ్ అందరికీ, welcome to Pink Rabbit YouTube channel. ఇది డే వ్లాగ్ అండి. నేను ఆ రోజు వెయిట్ది కంట్రోల్ది పౌడరు అని చెప్పి యూట్యూబ్లో పబ్లిష్ చేశాను కదా, ఆ పౌడర్ అనమాట ఇది. అది తింటున్నాను. అంటే మీకు కూడా తెలియాలి కదా నేను తింటున్నానో లేదో, ఊరికే చేసి అక్కడ పెట్టుకున్నాను అని చెప్పేసి. ఇంకా ఆ రోజు అయితే బొరుగులు ఉప్మా, అదే ఉగ్గాని అని కూడా అంటారు. సో అదనమాట పొద్దున బ్రేక్ఫాస్ట్. అది రాయలసీమ సైడు ఎక్కువ ఫేమస్. సో అది నేను కొంచెం చేసి నేను చూపిస్తున్నాను రెసిపీ. ఇది త్రీ వెరైటీస్ లాగా చేసుకోవచ్చు అనమాట. ఒకటి అల్లం పేస్ట్ వేసుకొని చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటిదంటే ఓన్లీ వెల్లుల్లి వేసుకొని చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పచ్చిమిర్చి అట్లా మిరపకాయలు అట్లా ఆ పేస్ట్ వేసి చేసుకోవచ్చు అనమాట. నేను చేసేది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది వేసి నేను చేస్తున్నాను. ఇది ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు, టొమాటోసు ఇవన్నీ వేగనిచ్చుకోండి. అంతకంటే ముందు అల్లం పేస్ట్ వేసుకోండి. అదే ఆనియన్స్ వేగిన తర్వాత వేసిన తర్వాత అది కొంచెం బాగా మగ్గబెట్టి స్మెల్ పోయే వరకు ఆనియన్స్ వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. నేను ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, అందుకు మోస్ట్లీ ఉప్మాలో వాటిలో కూడా పచ్చిమిరపకాయలు నేను అవాయిడ్ చేస్తున్నాను. మీరైతే షూర్గా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇవి అక్కడక్కడ కారంగా ఉంటే బాగుంటుంది, తినాలనిపిస్తుంది కదా. సో నేనైతే పిల్లలకి ఎందుకు కారం అని చెప్పేసి, మా చిన్నోడు మెయిన్, మా పెద్దోడేం తింటాడనమాట. సో ఇంకా కొంచెం ఉప్పు వేసుకొని కలిపేసుకోండి బాగా. తర్వాత మగ్గనివ్వండి కొంచెం. తర్వాత దీంట్లో ఆగండి, <laughs> నేనేం చేస్తున్నా అంటే యాక్చువల్లీ ఇది మీకు చెప్పడం మర్చిపోయాను. ఆ రోజు అది వన్ లీటర్ అనమాట. అవి వాటరు చెంబు నిండా వన్ లీటర్ వస్తాయి వాటరు. ఆ వాటర్ తాగేయండి. ఆ పౌడర్ తిన్నాక నేను ఏదో ఈ బ్రేక్ఫాస్ట్ చేస్తూ తాగుదాంలే అని చెప్పేసి నేను అది తిన్నాను. తిని బాగా చూ చేశాను. మీరు కూడా అలాగే చూ చేసుకొని నమిలేసి తా తాగేసేయండి వాటర్. ఆ వాటర్ మొత్తం తాగేయండి. కొంచెం వాటర్ బాగానే తీసుకోండి, దానివల్ల మంచిదే కదా మనకు. సో ఇంకా తర్వాత పసుపు అవి వేసాను. ఇంకా నానబెట్టింటాం కదా, ఈ బొరుగులు వేయాలి. ఇదేంటంటే నంద్యాల బొరుగులు అనమాట. మేము కర్నూలులో కదా ఉండేది, మాకు నంద్యాల బొరుగులు వస్తాయి. కడపలో అయితే కడప బొరుగులు అనమాట. ఈ నంద్యాల బొరుగుల్లో స్పెషల్ ఏంటంటే ఆల్రెడీ దీంట్లో ఉప్పు ఉంటుందన్నమాట. తింటేనే ఉప్పు ఉప్పు ఉంటుంది, తింటే ఉప్పు బొరుగులు అంటారు వీటిని. దట్ ఇవి హార్డ్ ఉంటాయి, సో నానడానికి కూడా టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది పేస్ట్ ఏంటంటే పప్పులు, అది తెల్లగడ్డ ఒక నాలుగు రెమ్మలు అంటారు కదా, వాటిని అట్లా వేసేసుకొని మిక్సీ పట్టేసి ఆ పౌడర్ దాని మీద చల్లేయండి, అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇది beetroot క్యారెట్ అనమాట. ఇప్పుడు బాగా అందరూ తాగుతున్నారు కదా, నేను కూడా తాగేదాన్ని. ఎప్పుడు అంటే వింటర్లో తాగేదాన్ని. ఇంకా సమ్మర్కి ఇంకా చేసుకోలేక ఓపిక లేక వదిలేసాను. నేను మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను. ఇప్పుడు రీసెంట్గా ట్రెండ్ అవుతుంది కదా ట్రేలో పెట్టేసి ఐస్ క్యూబ్స్ వేసుకోవడం. సో నేను కూడా అట్లే చేసి ప్రిపేర్ చేస్తున్నాను. మా పెద్ద బాబు నేను అయితే కంపల్సరీ తాగుతుండే వాళ్ళం ఇంతకుముందు, మధ్యలో బ్రేక్ వేసాను ఓపిక లేక, అంతే. ఇంకోటి ఏంటంటే ఇది ఎలా తీసుకోవాలంటే చాలామంది ఇలా తీసుకోవడం కంటే ఏమంటారు ఇది అప్పుడప్పుడు తీసుకుంటారు రాగా. నేనేం చెప్తున్నానంటే ఎంత తీసుకోవాలంటే ఇప్పుడు ఒక beetroot హాఫ్ తీసుకోండి, ఒక క్యారెట్ ఒక టెన్ సెంటీమీటర్స్ ఉంటుంది కదా అంత తీసుకోండి. అంతకు మించి ఎక్కువ తీసుకోకూడదు అనమాట ఇది. ఎందుకంటే ఈ క్యారెట్ beetroot ఉంటుంది కదా, ఇవి లోపల అరిగే అంత ఉండదన్నమాట. I mean digest అయిపోయేంత ఉండదన్నమాట. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి. I mean ఎక్కువ తీసుకుంటే, I mean దాని కంటెంట్ ఎక్కువ తీసుకుంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మీరు మాత్రం కంపల్సరీ రోజు తీసుకునే వాళ్ళైతే హాఫ్ beetroot ఒక టెన్ సెంటీమీటర్స్ కానీ ఒక ఎయిట్ సెంటీమీటర్స్ కానీ అది క్యారెట్, ఈ రెండు మిక్సీ పట్టేసుకొని తాగేయండి, అంతే తప్ప ఎక్కువ తీసుకోకూడదు. ఇది అస్సలు మంచిది కాదు. ఈ మాట నేను చెప్పాలనుకున్నాను అందుకు. ఇది ఎండబెట్టిన సారీ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఫ్రీజ్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చింది. ఆ క్యూబ్స్ చాలా పొడవుగానే ఉన్నాయన్నమాట. అది చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. అది టూ టూ తాగినా ఓకే, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఏం రాదు కదా ఇది మనకు. సో టూ టూ తాగినా కూడా ఓకే అనమాట. అందుకు అది చూపిస్తున్నాను. ఇంకా ఏం చేయలేదు, ఇంకా నిద్రపోయాను. ఆ రోజు బాబు పడుకొని ఇచ్చాడు దేవుడి దయ వల్ల. సో ఫుల్ నిద్ర లేచాను. ఈవినింగ్ బ్లాగ్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ మా వాడు ఇంకా సపోర్ట్ చేయలేదు, అందుకు చేయలేకపోయాను. మా ఆయన ఎప్పుడు స్విచ్ ఆన్లోనే ఉంటుంది బాత్రూమ్ది, అందుకు చూపిస్తున్నాను. ఈవినింగ్ అలా బయటికి వెళ్ళాము. సో ఆ మఫిన్స్ అది కూడా పెట్టాను. Thank you so much.